ప్రతి ఒక్క ఉమెన్ ఇంట్లో ఉండి ఏదో ఒక బిజినెస్ చేయాలి, మంత్లీ ఎంతో కొంత అమౌంట్ ఎర్న్ చేయాలి అనుకుంటారు. ఈ రోజు మీకు ఒక బెస్ట్ వీడియో చూపిస్తున్నాను. ఇలాంటి ఒక ఎంబ్రాయిడరీ మిషన్ ఉంటే ఇంటి దగ్గరే ఉండి బిజినెస్ చేస్తూ monthly forty K to sixty K వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఎంబ్రాయిడరీ మిషన్లు చాలా చోట్ల ఉంటాయి, కానీ వీళ్ళిచ్చే ఫెసిలిటీస్ ఎక్కడా ఉండవు. ఇక్కడ కేవలం వన్ లాక్ డౌన్ పేమెంట్ కే ఈ ఎంబ్రాయిడరీ మిషన్ ఇస్తున్నారు. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. అంతేకాకుండా మిషన్ ఇంటికి వచ్చాకే పేమెంట్ చేయమంటున్నారు పల్లూస్ ఎంబ్రాయిడరీ వాళ్ళు. మార్కెట్ లో ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, కానీ same day delivery, same day service ఇచ్చే ఏకైక కంపెనీ పల్లూస్ ఎంబ్రాయిడరీ. అంతేకాకుండా ఇక్కడ మనకి ట్రైనింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. త్రీ లాక్ నుండి ఫైవ్ లాక్ లోపలనే ఎంబ్రాయిడరీ మిషన్. ఈ మిషన్ల ద్వారా ఎనీ క్లాత్, ఎనీ డిజైన్ మనకి నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఉన్నాయి.
అలాగే ఫోటోస్ ఎంబ్రాయిడరీ కూడా చేసుకోవచ్చు. ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో వీళ్ళకి పది బ్రాంచులు ఉన్నాయి. ఈ రోజు నేను ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ కి దగ్గరలోనే ఉన్న పల్లూస్ ఎంబ్రాయిడరీకి వచ్చేసాను. మీరు కూడా the best embroidery machine కోసం చూస్తున్నట్లయితే వెంటనే వచ్చేసేయండి. Bye bye.